హాయ్ అండి, welcome to Rajashree tailor. ఈరోజు వీడియోలో మనకి లైనింగ్ బ్లౌజు అతికిస్తే మనం ప్లెయిన్ బ్లౌజు ఎలా కుట్టాలంటే కొలతలు ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. చాలామంది లైనింగ్ బ్లౌజ్ ఇచ్చేసి మామూలు బ్లౌజ్ కుదరలేదు అని అంటూ ఉంటారు కదా, అలా కాకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నార్మల్ బ్లౌజు కుట్టే కట్ చేసేది. నేను ఆదికి లైనింగ్ది నార్మల్ రెండు ఇచ్చారనమాట. కానీ మీకు లైనింగ్ దాంతో మెజర్మెంట్ చూసి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ పొడవు పెట్టి లైనింగ్ బ్లౌజు మెజర్మెంట్ తీసుకుంటున్నాను. కుట్టేది ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ఇలా మీరు ఈ విధంగా కట్ చేయండి, బ్లౌజులు పర్ఫెక్ట్గా కుదురుతాయి. లైనింగ్ దానికి ప్లెయిన్ అయినా, ప్లెయిన్ దానికి లైనింగ్ అయినా కూడా ఏం పర్వాలేదు. మనం చిన్న చిన్న మార్పులు చేసి కట్ చేసామంటే బ్లౌజ్ అనేది ఏం చెడిపోకుండా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఈ హ్యాండ్స్ గురించి కూడా మీకు లాస్ట్లో చెప్తాను. ఆ బ్లౌజ్ ప్రకారం ఇట్లా పొడవు చూసేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఓపెన్ మనకు ఆపోజిట్లో పెట్టుకొని క్లోజ్డ్ మన వైపు పెట్టుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ హుక్స్లు కాబట్టి ఫస్ట్ నడుము లూజు చెక్ చేసుకొని ఈ నడుము లూజు ఎంత ఖర్చులతో సహా చూసుకోండి. ఖర్చులతో సహా ఎంతైతే ఉందో అంతకు ఒక మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఒక వన్ ఇంచు ఒక వన్ ఇంచు నుంచి మీకు ఎక్స్ట్రా ఎంతైనా పెట్టుకోవచ్చు. మీకు ఖర్చు ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా రెండు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక వన్ ఇంచు పెట్టాను. నెక్ డీపు అలాగే బ్లౌజ్ పొడవు ఈ మూడు కూడా కరెక్ట్గా ఇలా చూసి మార్కింగ్ వేసుకొని ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి బ్లౌజ్ పొడవు చూసిన వైపు నుంచి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ అనేది చూసుకోవడానికి టేప్ తీసుకొని ఈ బ్లౌజ్ పొడవు అయితే పదిహేడు ఇంచుల వరకు ఉంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. కింద కూడా ఇట్లాగే ఆరు ఇంచులకు సమానంగా ఒక మార్కింగ్ వేసుకొని ఫుల్ షోల్డర్ ఎంత అయితే పెడతారో అంత పెట్టేసుకోండి చంక డౌన్ కోసం. ఇక్కడ కార్నర్లో ఒక ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇట్లా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా గీసేసుకున్నాక ఇప్పుడు మనకి ఈ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, దీంతో చంక రౌండ్ అనేది చెక్ చేసుకోండి. చంక రౌండ్ చెక్ చేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర మనం జాయింట్ వేస్తాం కదా, అంతవరకు ఒక వదిలిపెట్టేసి జా కొలత చూసుకోండి. పైన జాయింట్ వేసే దగ్గర కొంచెం వదిలిపెట్టి మనం చూసుకోకపోతే చంక అనేది లూజ్ వచ్చేసిద్ది, అంటే ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్కి ఉన్న ప్రకారమే షోల్డర్ అనేది పెట్టుకోండి. రిఫర్ చేసుకుంటే మనకి ఖర్చులతో సహా వచ్చింది అనమాట ఒకవైపున.
ఇప్పుడు నెక్ డీపు షోల్డర్ ఎంత ఉందో మార్క్ చేసుకున్న తర్వాత మిగిలిందంతా మనం ఇలా నెక్ వెడల్పు కోసం మార్క్ చేసుకోవాలి. ఇది పలకమేడ పలకమేడ జాకెట్ పైన ఎంత అయితే నెక్ వెడల్పు ఉందో కింద కూడా సేమ్ అంతే అలాగే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కుట్టేది. పలక మెడకి నెక్ వెడల్పు అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కింద వైపున పైన సమానంగా మార్క్ చేసుకోండి ప్లెయిన్ బ్లౌజులకి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ తోటి మనం మెజర్మెంట్ తీసుకున్నాం కదా, దీనికి నేను ఏం మార్క్ చేశాను అని అంటే ఖర్చుల కోసం ఎగస్ట్రా అనేది మార్క్ తీసుకోలేదు. ఇది ప్లెయిన్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ తోటి మనం మెజర్మెంట్ వేసాం కదా. ఇప్పుడు ప్లెయిన్ బ్లౌజ్ చూద్దాము. ఇదిగో ప్లెయిన్ బ్లౌజ్ తోటి చూస్తుంటే కింద పైన మనకి షోల్డర్ జాయింట్కి కింద నడుం పట్టీకి రెండింటికి కూడా ఖర్చు వచ్చింది. మనం లైనింగ్ బ్లౌజ్ తోటి మెజర్ చేసేటప్పుడు మనం ఎగస్ట్రా ఖర్చుల కోసం మార్క్ చేసుకోకూడదు, కుట్టాల్సింది ప్లెయిన్ అయితే. ఈ విధంగా ఖర్చుల కోసం మనం తగ్గించి మార్క్ చేసుకుంటే, అంటే బ్లౌజ్ ఎంత అయితే ఉందో సేమ్ కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటే అప్పుడు ప్లెయిన్ బ్లౌజు మనకి తేడా రాకుండా ఉండిద్ది అనమాట. దానికి దీనికి ఖర్చులు ఖర్చులు మాత్రమే తగ్గించుకొని కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఇక్కడ మీకు నెక్ వెడల్పు కూడా చూపిస్తాను లైనింగ్ బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి. ఇప్పుడు మనం ఈ లైనింగ్ బ్లౌజ్ చూద్దాము. దీన్ని ఇట్లా పలక దగ్గర ఇలా చూసుకుంటే ఇక్కడ వరకు ఉంది నెక్ వెడల్పు అనేది. ఇప్పుడు మళ్ళీ నార్మల్ బ్లౌజ్ చూద్దాము. నార్మల్ బ్లౌజ్కి ఎంత వచ్చిందో చూద్దాం. దీన్ని కూడా సేమ్ ఇలా మడతేసుకొని ఇదిగో చూడండి, మనం ఎక్కడికైతే మార్క్ చేసామో అక్కడ వరకు కరెక్ట్గా సరిపోయింది. మనం కుట్టే విధానంలో కూడా ఉండిద్దండి. సేమ్ ఇలాగే కట్ చేసుకున్నా కూడా మనం కుట్టే విధంగా సాగిపోకుండా మనకి నెక్ అనేది వెడల్పు రాకుండా తక్కువగా జాగ్రత్తగా చూసి కుట్టుకోవాలి. ఎందుకంటే పలక మెడకి పైపింగ్ నెక్ వేసేటప్పుడు మనకి కట్స్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఆ కట్స్ దగ్గర మనకి ఎక్కువగా కట్స్ అయితే రాకూడదు. కట్స్ ఎక్కువైతే మళ్ళీ నెక్ వెడల్పు అనేది ఎక్కువైపోయిద్ది. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి ప్లే ప్లెయిన్ బ్లౌజ్కి ఇంతే తేడా. లైనింగ్ బ్లౌజ్ ఆదికిచ్చినప్పుడు ఈ విధంగా ఖర్చులు మాత్రం తగ్గించి కట్ చేసుకోండి బ్యాక్ పార్ట్లో. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా ఏం మార్పులు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా కింద వైపున కొద్దిగా క్రాస్గా కట్ చేయండి. ఎందుకంటే ఇది బ్లౌజు పొడవు ఎక్కువగా ఉంది. ఇంత పొడవుగా ఉన్న బ్లౌజులకి సైడ్ అనేది ఖర్చు బయటికి రాకుండా ఉండిద్ది. అలా కొంచెం కట్ చేయటం వల్ల ఒక పావించి వరకు కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు క్లాత్ను క్రాస్గా వేసుకొని, ఇది క్రాస్ కట్ బ్లౌజే కదా, ఇప్పుడు మనం ముందు కట్ చేసుకున్నది ఈ విధంగా క్రాస్గా పెట్టుకోండి. క్లాత్ క్రాస్గా ఉంటే సరిపోయిద్ది. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టింది స్ట్రైట్గానే ఉంది, మనం క్లాత్ మాత్రమే క్రాస్గా వేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు సేమ్ ఈ విధంగా మార్క్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ని వేసి చుట్టూ కూడా. ఇప్పుడు shape belt height shape belt height check చేసుకొని మార్క్ చేసుకోండి. అలాగే ఈ నెక్ వైపు కూడా సమానంగా రావాలని అంటే ఇప్పుడు ఈ నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ మనం క్రాస్గా వేసుకున్నాం, కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా మీకు మా చూపించడానికి చూడండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్లో నెక్ కట్ చేస్తాం కదా, ఆ నెక్ అనేది మళ్ళీ క్లాత్ని కట్ చేసి ఈ విధంగా పెట్టుకుంటే మనకి సమానంగా వచ్చింది అనమాట. ఎంత వెడల్పు అయితే బ్యాక్ పార్ట్లో కట్ చేసామో అంత వెడల్పు అనేది ముందు వైపును కూడా వచ్చిద్ది. ఇప్పుడు మనం చంక డౌన్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ లెవెల్లో అయితే మనకి ముందు నెక్ డీప్ సరిపోయిద్ది. ఇదిగో చూడండి, ఇప్పుడు దీనికన్నా కూడా కొంచెం ఎగస్ట్రా ఉంది. మనం వేసుకున్న మార్కింగ్ కన్నా కూడా ఈ లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి ఎగస్ట్రా ఉంది. అంటే మనం వేసిన మార్కింగ్ కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడు మళ్ళీ నార్మల్ బ్లౌజ్ కూడా మీకు మెజర్మెంట్ చూసి చూపిస్తాను. షేప్ బెల్ట్ హైట్ ఇప్పుడు అన్నీ కూడా లైనింగ్ బ్లౌజ్ తోటి కొలతలు తీసుకున్నాను. ఈ చంక రౌండ్ వైపు మార్కింగ్ పడలేదు, సమానంగా తేడా రాకుండా ఇట్లా మార్క్ అయితే వేసుకోండి. ఇది మళ్ళీ కూడా అలాగే క్లాత్ మీద పడలేదు. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ నీట్గా పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ క్రాస్గా గీత గీసుకుంటే సరిపోయిద్ది. చంకలోతి చంకలోతికి ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా లోపలికి మనకి కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ వరకే లోతు తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర ఒక్క పావు ఇంచ్ కన్నా కూడా తక్కువగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇదైతే అందరికీ వర్తించదండి. ఈ షోల్డర్ దగ్గర మార్కింగ్ డౌన్కి మార్కింగ్ చేసుకోవటం వల్ల ఈ బ్యాక్ పార్ట్ అనేది ముందుకు పడుతూ ఉండిద్ది. అలా కాకుండా ఇది ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ తోటి చూద్దాం నెక్ డీప్ అనేది. ఇప్పుడు నెక్ వెడల్పు తగ్గింది, ఫస్ట్ లైనింగ్ది పెట్టినప్పుడు ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన దానికన్నా కూడా ఇంకా ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఇది లోపలికి ఉంది చూడండి, దానికి దీనికి మార్పు అంటే రెండు ఒకే కస్టమర్ అయ్యే, కానీ ఈ లైనింగ్ జాకెట్కి వచ్చేటప్పటికి నార్మల్ జాకెట్కి కొంచెం అయితే తేడా ఉండిద్ది. ఈ మార్పులు గమనించి మీరు బ్లౌజ్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ హైట్ కూడా సమానంగానే ఉంది, ఒక్క పావించ్ అనేది లోపలికి మార్చేసాను నేను. ఎందుకంటే ఈ ఈ క్లాత్ అనేది ఎక్కువగా సాగిద్ది. లైనింగ్ జాకెట్ అంటే డబల్ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి, అంటే క్లాత్ అనేది డబల్ ఉండిద్ది కాబట్టి కొంచెం సాగడం తక్కువగా ఉండిద్ది. ఇప్పుడు నేను ఇక్కడ డౌన్ మార్కింగ్ చేసే కానీ షోల్డర్ దగ్గర నేను నార్మల్గానే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోలేదు కాబట్టి మనం అట్లా డౌన్ తీయాల్సిన పని లేదు. చాలా తక్కువగా అట్లా డౌన్ చేసే అవకాశం ఉండిద్ది, అందరి బ్లౌజులకైతే కాదు. ఈ విధంగా కట్ చేసుకోండి మార్కింగ్ వేసుకున్న విధానంగా. క్లాత్ ఎప్పుడు కూడా మనకి వీలుగా ఉండేటట్టు తిప్పి కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ కొంచెం అయితే క్రాస్గా కట్ చేయండి, అంతవరకు ఆ కొంచెం మనం కట్ చేసుకుంటే మనకి నెక్ అనేది లూజ్ రాకుండా ఉండిద్ది. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేసుకొని మనకి బ్లౌజ్ అయితే పూర్తి అయిపోయింది కటింగ్ చేయటం. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు నేనైతే కాజాల పట్టీ వైపు పొడవు హైటు చెక్ చేసుకొని కట్ చేస్తాను. ఎందుకంటే కాజాల పట్టీ వైపు అయితే మన ఉక్సులు పట్టీ వైపు కన్నా కూడా కొద్దిగా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఒకవేళ మనకి ఎక్కువైనా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువైతే మళ్ళీ జాయింట్ వేయటం ఇబ్బంది అయిద్ది. అంతేనండి. లైనింగ్ బ్లౌజ్ ఆదికి ఇచ్చినప్పుడు నార్మల్ బ్లౌజ్ కట్ చేయాలి అంటే ఈ విధంగా నెక్ వెడల్పు అనేది తగ్గించి పెట్టుకొని మనకి ఖర్చులకి ఎక్స్ట్రా మార్క్ చేసుకోకుండా గనక బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్గా అయితే కుదిరిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హ్యాండ్స్ కూడా మనకి ఉన్న పొడవు కన్నా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పొడవు ఎక్కువ తీసుకోండి హ్యాండ్స్. అప్పుడు టూ బైట్ క్లాత్ కాబట్టి కొంచెం పొడవు పెట్టుకుంటే అది షింక్ అయినా కూడా పొడవు తగ్గకుండా ఉండిద్ది బ్లౌజ్ అనేది. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా పొడవు పెంచుకోవాలి. Body part front part cut చేసుకునేటప్పుడు ఖర్చులు లేకుండా మార్క్ చేసుకోవాలి. అంతేనండి.